అందరికీ నమస్కారం my dear darling. ఎట్టున్నారు, బాగుండారా? సూపర్ సూపర్, చాలా సంతోషం రాజు ఇక్కడ రావడం. అండ్ ఎప్పుడు మీకు ఫిలిం యాక్టర్ గాను మీలో ఒకటిగాను మీకు పరిచయం. ఈరోజు మా వైఫ్ మౌనిక ఇనిషియేటివ్తోని మా బాబు ఇన్స్పిరేషన్తో Namasthe World స్టార్ట్ చేయడం జరిగింది. ఇదేంటంటే పిల్లల కోసం, ఎప్పటి నుంచో పిల్లలకి ఏదో చేయాలని, పిల్లలంటే నాకు ఎప్పటి నుంచో పిల్లలంటే ఇష్టం. ఎస్పెషల్లీ ఇంక ధైర్యం లైఫ్లోకి వచ్చిన తర్వాత రెగ్యులర్గా నేను ఏ కంట్రీ ట్రావెల్ అయినా, ఏ ఊరు ట్రావెల్ అయినా మనకి వెస్ట్రన్ కల్చర్ అలవాటు అయిపోయి అక్కడి నుంచి వచ్చే సూపర్ హీరోల్ని, అక్కడి నుంచి వచ్చే క్యారెక్టర్స్ని మనం మన పిల్లలకి రుద్ది దేవుళ్ళలాగా స్కూల్ బ్యాగుల్లాగా పంపిస్తున్నాం. మన ఇండియా ఏం తక్కువ కాదు, మనకి లేని సూపర్ హీరోస్ లేరు అని ఈ కంపెనీ స్టార్ట్ చేయడం మొదలైందనమాట. మన ఇండియాలోనే ఎన్నో గొప్ప కథలు, ఎన్నో గొప్ప గొప్ప స్టోరీస్ ఇవన్నీ మన ఇండియాలో ఉన్నాయి. సో అందుకోసమే ఇండియన్ క్యారెక్టర్స్ని బేస్ చేసుకొని, మన మైథాలజీ బేస్ చేసుకొని, మోడర్న్ కల్చర్ బేస్ చేసుకొని క్యారెక్టర్ స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళ చుట్టూరు, ఆ క్యారెక్టర్స్ చుట్టూరు స్టోరీస్ రాయడం, కథలు రాయడం జరిగింది. ఆ రాస్తున్న క్రమంలో ఫస్ట్ లాక్డౌన్ వచ్చింది. ఇంకొంచెం లాక్డౌన్ ఏం చేయాలి తెలియక ఇంక బొమ్మలు వేయడం మొదలు పెట్టాం అనమాట. నా జీవితంలో ఏదైనా చదివానంటే నా మొహానికి అది బొమ్మలు వేయడం ఒకటే. సో అది ఇలా ఉపయోగపడింది అనమాట. అండ్ ఫైనల్ గా మేము బొమ్మలు తయారు చేయడం జరిగింది. మోనికా గారు హార్డ్ వర్క్ తో, మా టీం మెంబర్ ఫనీ, మా ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్, మా వెన్నంటే ఉండి హెల్ప్ చేశాడు. ప్రతి ఒక్కరు కూర్చొని మేము ప్లాన్ చేసుకొని, స్కెచ్ చేసుకొని, డ్రాయింగ్ చేసి దాన్ని ఇండియాలోనే తయారు చేయాలని ఇండియా మొత్తం తిరిగి నలుమూలలో తిరిగాం మేము. ఇండియా మొత్తం తిరిగి ప్రతి ఒక్క మ్యానుఫ్యాక్చరర్స్ని కలిసి, ఆర్టిస్ట్ని కలిసి, ఒక్కొక్క స్పాట్ ఇండియాలో నుంచి, వుడ్ ఒక స్టేట్ నుంచి, అండ్ ప్లష్ టాయ్స్ ఒక స్టేట్ నుంచి, అండ్ ప్రతి ఐటము ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క రాష్ట్రం నుంచి తీసుకొచ్చి డెవలప్ చేయడం జరుగుతుంది. అండ్ ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను, ప్రతి బొమ్మ ఈరోజు మనం చేసేది చైనా నుంచో అమెరికా నుంచో రాలేదు, మన ఇండియా నుంచి మన వాళ్ళ దగ్గర నుంచి తయారుపడింది. అలాగే హాలీవుడ్ ఫిలిమ్స్ అవన్నీ వచ్చేటప్పుడు వాళ్ళకి మర్చెండైజ్ కానీ వీడియో గేమ్స్ కానీ వాళ్ళకి బాగా ఆనవాయితీ, కల్చర్ అది. కాకపోతే మన ఇండస్ట్రీకి ఆ పైప్ లైన్ అంటూ కరెక్ట్గా ఒక అన్ఆర్గనైజ్ సెక్టర్గా ఉందన్నమాట. సో అందుకోసమే ఆ గ్యాప్ చూశాను, మన దగ్గర లేని సూపర్ హీరోరా ఈరోజు మన రెబల్ స్టార్ ప్రభాస్ సల్లార్ దుమ్ములేసిపోతుంది. అలాగే మన రాజమౌళి గారు చేసిన సినిమాలు ఓ బాహుబలి గాని ట్రిపుల్ ఆర్ గాని మనకు లేని సూపర్ హీరోల శంకర్ గారి రోబో, రేపు ప్రశాంత్ వర్మ తేజ సజ్జ రిలీజ్ అయ్యే హనుమాన్, రవితేజ గారి ఈగులు, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరు సూపర్ హీరోస్. ప్రతి ఒక్క సినిమాని ప్రతి ఒక్క క్యారెక్టర్స్ ని మన వీడియో గేమ్స్ గాను, ఒక మంచి ఫన్ కార్టూన్స్ గాను, అలాగే మర్చెండైజింగ్ టాయ్స్ గాను చేస్తే మనం కూడా గ్లోబల్ లెవెల్లో రీచ్ అవ్వచ్చు. మనం కూడా గ్లోబల్గా ఏమాత్రం తక్కువ కాదని 4 years back నుంచి మేము సైలెంట్ గా కష్టపడుతూ లిటరల్ గా మా ఇంట్లోనే కింద ఫ్లోర్ లో మేము దాన్ని ఆఫీస్ చేసుకొని, మా ఇల్లు ఆఫీసు, ఆఫీసే ఇల్లు లిటరల్ గా. అలాగే బాబు 7-8 నెలల బిడ్డ, అప్పటి నుంచి బాబు కూడా స్కెచ్ చేస్తూ బాబు కూడా యంగ్ టాయ్ డెవలపర్ అయ్యాడు మన కంపెనీ ద్వారా ధైర్యం. ఈరోజు మన ప్రోడక్ట్స్ వరల్డ్ వైడ్ ఫేమస్ అనే హ్యామ్లీస్ టాయ్ స్టోర్ లో మనం పార్ట్నర్షిప్, Namasthe World పార్ట్నర్షిప్ అవడం చాలా గర్వించేదగ్గ ఒక విషయం. And I'm really happy. And ఈరోజు మా బొమ్మలు ఇండియా వైడ్ హ్యామ్లీ స్టోర్లోను, రకరకాల రోవన్ అనే ఒక బ్రాండింగ్ స్టోర్స్లోను, ఎయిర్పోర్ట్లోను ప్రతి చోట మా బొమ్మలు Namasthe World ఈరోజు ఉన్నాయి. దానికి మా ఇండియన్స్ ప్రతి ఒక్కరు కష్టపడిన ఆర్టిషియన్స్ దగ్గర నుంచి, టెక్నీషియన్స్ దగ్గర నుంచి, మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి, మా my plus Chaitanya గారు కానీ, యూనివర్సల్ ప్లస్ కానీ ప్రతి ఒక్కరు, అండ్ ముఖ్యంగా రజత్ భాయ్ మాకు సపోర్ట్ చేసినందుకు, అలాగే హ్యామ్లీస్ తరఫున రిలయన్స్ వైస్ ప్రెసిడెంట్ మనోజ్ శర్మ గారికి, కార్తిక్ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే నా స్టాఫ్ మెంబర్స్, నా కోర్ టీమ్, నా సొంత అన్నతమ్ముళ్ళలాగా మేము సంతోష్, సద్దాం, రాధాకృష్ణ అండ్ ఇంకా మిగతా సపోర్టింగ్ స్టాఫ్ మెంబర్స్, శారదన్న, ఇంకా ప్రతి ఒక్కరు, ముఖ్యంగా నా కుటుంబ సభ్యులు.
తెలుసుకోవడం. మొట్టమొదట అందరికీ Merry Christmas and happy holidays. ఈరోజు నేను Namasthe World అనే ఒక కంపెనీని రిప్రజెంట్ చేయడం చాలా గర్వంగా ఉంది. ఇది ఒక పిల్లలకి సంబంధించిన కంపెనీ. Namasthe World అనేది చాలా చాలా రోజులుగా మేమందరం కన్న కల. ఈరోజు మీ అందరి ముందర ఇలాగా షేర్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది.
పిల్లల కోసము మొదలుపెట్టిన, మొట్టమొదటిగా నా కొడుకు కోసం మొదలుపెట్టిన ఈ కంపెనీ ఇంత పెద్దగా ఎదగడానికి కారణమైన ప్రతి ఒక్కరికి, మా టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ సందర్భంగా ఎంతో పెద్ద ప్రెస్టీజియస్ కంపెనీ అయిన హ్యామ్లీస్ అండ్ రిలయన్స్తో మా పార్ట్నర్షిప్ కూడా అనౌన్స్ చేయడం చాలా గర్వంగా ఉంది. ఒక సీఈఓగా నేను ఈరోజు Namasthe World గురించి మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. పిల్లల కోసము ఎన్నో మంచి కార్యక్రమాలు, మంచి ఇన్నోవేటివ్ థాట్స్ తో ప్రొడక్ట్స్ అన్ని కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. హ్యామ్లీస్ తో మేము ఆల్రెడీ ప్లష్ టాయ్స్ అనే ఒక రేంజ్ లాంచ్ చేశాము. అలాగే రాబోయే కాలంలో వుడెన్ టాయ్స్, బేబీ ఫర్నిచర్ ఇలాంటి ఎన్నో ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ ని లాంచ్ చేయబోతున్నాము. అలాగే వీడియో గేమ్స్ అండ్ AR, VR కి సంబంధించిన లైన్స్ కూడా రాబోతున్నాయి. I'm very thankful to my entire team and Hamley Reliance కి సంబంధించిన టీం అందరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి ఒక స్టార్ట్అప్ కంపెనీని ఎంకరేజ్ చేసి ఇలా ముందు అడుగు వేయడానికి మాతో ఎన్నో ఎంకరేజింగ్ కార్యక్రమాలు చేయించి, అలాగే మా వెన్నంటే ఉండి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ రాబోయే కాలంలో కూడా Namasthe World స్టార్ట్ అయింది పిల్లల కోసమైనా ఇండియన్ క్రాఫ్ట్మెన్షిప్ ముందరకు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే విమెన్ ఎంపవర్మెంట్ కింద, స్కిల్ డెవలప్మెంట్ కింద ఎంతో ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే కార్యక్రమాలు కూడా Namasthe World చేయబోతుంది. మీ అందరి సహకారం మా అందరికీ ఉండాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.